హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు నేను ఈ వీడియోలో ఈ వింటర్ సీజన్లో చాలా కమ్మగా టేస్టీగా ఉండే ఉసిరికాయ చారు ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. అది టేస్ట్ చాలా బాగుంటుంది. ప్లస్ ఆమ్లాలో చాలా సి విటమిన్ కూడా ఉంటుంది కాబట్టి డైరెక్ట్గా ఉసిరికాయ రసం కానీ ఉసిరికాయ కానీ తినలేని వాళ్ళు ఇట్లా చారులో చింతపండు బదులుగా ఈ విధంగా యూస్ చేసుకుంటే చాలా మంచిది. మనకి ఇందులో సి విటమిన్ కూడా ఎక్కువగా ఉంటుంది. ఇది ఏ విధంగా పెట్టుకోవాలో చూపిస్తున్నాను. ముందుగా మనం ఎంతైతే చారు పెట్టుకోవాలనుకుంటున్నామో అంత వాటర్ వేసుకుని అందులోకి పచ్చిమిర్చి, అల్లం, ధనియాలు, పసుపు, ఉల్లిపాయ, టమాటో, నాలుగు ఉసిరికాయలు కూడా వేసుకుని ఇట్లా బాగా తెల్లనివ్వాలి, బాగా మరగనివ్వాలన్నమాట. మరిగిన తర్వాత ఇందులోకి సాల్ట్ కూడా వేసుకోవాలి. తర్వాత పోపు పెట్టుకోవాలి. ఆవాలు, జీలకర్ర, కరివేపాకు, ఎండుమిర్చి, కరి వెల్లుల్లిపాయలు, కొంచెం ఇంగువ కూడా వేసుకుని దీన్ని పోపు పెట్టుకోవాలి. ఇందులో కొంచెం కొత్తిమీర కూడా వేసుకొని తర్వాత దీన్ని తిరగమూత పెట్టుకోవాలి. ఇదైతే చాలా బాగుంటుంది టేస్ట్, ట్రై చేయండి తప్పకుండా. కొంచెం నచ్చిన వాళ్ళు, కొంచెం పులుపు కావాలి అనుకునే వాళ్ళు కొంచెం లైట్గా వేసుకుంటే కొంచెం చింతపండు కూడా వేసుకోవచ్చు. ఒకవేళ దీన్ని ఈ విధంగా పెట్టుకోలేమనుకున్న వాళ్ళు లైట్గా కొంచెం అంటే కొంచెం చింతపండు వేసుకుంటే కూడా టేస్ట్ బాగుంటుంది. తినగలమనే వాళ్ళు ఓన్లీ ఉసిరికాయతో కూడా చారు పెట్టుకుంటే చాలా టేస్ట్గా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you for watching. తప్పకుండా ట్రై చేయండి.